లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయం పదహారవ వచనాన్ని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు, నీ సహోదరునికి ప్రాణహాని చేయ చూడకూడదు, నేను యెహోవాను. ఇవి పంతొమ్మిదో అధ్యాయంలో మిశ్రితమైన ఆజ్ఞల్ని మనం చూస్తున్నాం. సండ్రీ లాస్, నానా విధములైన మనం వ్యక్తిగతంగా నైతిక విలువలు కాపాడుకునే ఆజ్ఞలు ఇవి. మిగతా అధ్యాయాల్లో బలులను గూర్చిన ఆజ్ఞలను మనం వింటూ వచ్చాం. కాబట్టి ఇక్కడ పంతొమ్మిదో అధ్యాయంలోనివన్నీ కూడా మనం నైతిక విలువల్ని ఏ రీతిగా కాపాడుకోవాలి అంటే, బలులు దేనికంటే దేవుని పక్షంగా చేసేవి బలులు. తర్వాత నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, రెండో ఆజ్ఞ యేసు ప్రభు చెప్పాడు. దానికి ఈ ఆజ్ఞలన్నీ కూడా వస్తాయన్నమాట. అంటే ఒకరికొకరు కీడు చేసుకోకుండా ఒకరికొకరు క్షేమాభివృద్ధి కలుగ చేసుకోవటానికి ఈ ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి అన్నమాట. అయితే వీటన్నిటిలో కూడా పాత నిబంధనలు ఇశ్రాయేలు తప్పిపోతూనే వచ్చారు. ఈవెన్ కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభులో మనం కూడా ఈ రీతిగా ఉండకూడదు. కానీ శరీరం పనిచేసినప్పుడు, శరీరానుసారంగా ప్రవర్తించినప్పుడు, లోక మర్యాదను మనం అనుసరించినప్పుడు తప్పకుండా వీటిని ఈ ప్రకారమే చేస్తూ ఉంటాం. అందుకనే ఈ విషయంలో కొత్త నిబంధనలో కూడా పౌలు తీతుకు రాశాడు, తర్వాత తిమోతికి కూడా చెప్పాడు, ఇలా జరుగుతాయి, ఇలా ఉండకూడదని చెప్తూ వచ్చాడు. సో మనం కూడా వీటిని నేర్చుకుంటూ బహు జాగ్రత్తగా ఉండాలి. కనుక పాపం రెండు రకాలు. ఒకటికి ఒకటి దేవునికి విరోధంగా చేసేది, రెండోది మనిషికి విరోధంగా చేసేది. రెండు పాపాలు ఉంటాయి. కనుక వీటన్నిటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పది ఆజ్ఞల్లో కూడా కొన్ని ఆజ్ఞలేమో దేవుని పక్షంగా ఉన్నాయి, కొన్ని ఆజ్ఞలేమో పొరుగువారి పక్షంగా ఉన్నాయి. కొన్ని తల్లిదండ్రులు కూడా మనుషుల కిందకి వస్తారు, వారిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలని ఉందన్నమాట. తల్లి తల్లిని తండ్రిని కూడా దూషించకూడదని కూడా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా నేర్చుకుని వాటిని పాటించాలి. ఇప్పుడు కొత్త నిబంధన అంటే పాత నిబంధన నెరవేర్పే కొత్త నిబంధన అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు కూడా పాత నిబంధన నెరవేర్చాడు. బలిగా అర్పించుకున్నాడంటే పాత నిబంధన ప్రకారమే బలయ్యాడు. ఇక మనం శరీర సంబంధమైన బలులు అర్పించకుండా, మనం శరీర సంబంధమైన బలులు అర్పించకుండా ఆత్మతో సత్యంతో ఆరాధించేవారుగా ఆత్మబలులు అర్పించేటట్టుగా ఇప్పుడు దేవుడు మనల్ని సిద్ధపరిచాడు. శరీర సంబంధమైన బలులు మనం అర్పించిన అవసరం లేదు. కనుక ఇప్పుడు ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో ఏముంది? పదహారవ వచనంలో, నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. అది ఆజ్ఞ అన్నమాట. కూడదంటే ఇక దాంట్లో రిజర్వేషన్ ఏమాత్రం లేదు. ఒకవేళ అలా చేసామంటే ఇంక పాపం చేసినట్టే. అందుకనే జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూడండి, మొదటి రాజులు ఇరవై ఒకటి పదమూడు, మొదటి రాజులు ఇరవై ఒకటి పదమూడు చూడండి, త్వరగా చదవండి.
అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుషులు
రిఫరెన్స్ చెప్పి చదవమ్మా.
మొదటి రాజులు ఇరవై ఒకటి పదమూడు. మొదటి రాజులు ఒకటి పదమూడు.
ఇరవై ఒకటి పదమూడు చదవండి. మీరు తప్పు చదువుతారని చెప్పి చదవమంటున్నాను.
అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుషులు సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి, నాబోతు దేవునిని రాజును దూషించెనని జనుల సమక్షమున నాబోతు మీద సాక్ష్యము పలుకగా, వారు పట్టణము బయటికి అతనిని తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టిరి.
కూర్చోండి. పోయి చూసారండి, రా అహాబు అహాబు ఎవరు? ఇస్రాయేల్ రాజు. అహాబు భార్య ఎవరు? యెజెబెలు. యెజెబెలు వాడికి ఏముందండి? లోభి. తన సహోదరుని యొక్క ఆస్తి కూడా అన్యాయంగా సంపాదించుకోవాలి. రాజు అయి ఉండి నాబోతు ఎంతో బీదవాడు. తల్లిదండ్రుల ద్వారా పితరుల ద్వారా సంక్రమించిన భూమిని తాను సేద్యం చేసుకుంటున్నాడు. అయితే ఆ భూమి మీద అహాబు యొక్క కన్ను పడింది. ఆ దినాల్లో రాజుగా ఉన్నాడు కాబట్టి అక్కడ కూడా ఇక్కడ ఏంటంటే ప్రజలు వ్యతిరేకించకుండా ప్రజల్లో ఈ తప్పు రాజు చేశాడని అని అనుకోకుండా ప్రజలకు తెలియకుండా ఏం చేస్తున్నాడంటే రాజ్యాధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. ఇక్కడ దేవుడికి సమ దేవుని విషయంలో భయపడలేదు. దేవుడు చూస్తాడని, దేవుడు తీర్పు తీరుస్తాడని, ఈ ఆజ్ఞలు ఉన్నాయని ఇశ్రాయేలు రాజు రాజు మొట్టమొదటిగా ఏం చేయాలండి? ఆజ్ఞలన్నింటినీ పాటించాలి. బోధించేవారంతా ఏం చేయాలి? వీటిని పాటించాలి. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే కుట్ర చేశాడు. ఆయన కొద్దిగా మెత్తబడినప్పటికీ కూడా యెజెబెలు ఊరుకోలేదు. ఏం రాజువా, నీకు మీసాలు లేవన్నట్టుగా మాట్లాడింది. కాబట్టి నేను చూసుకుంటాను సంగతి అని ఈ కుట్ర ప్లాన్ అంతా వేసింది అన్నమాట.
వేసి ఇద్దరు పనికిమాలినోళ్ళని తీసుకో. పనికిమాలినోళ్ళు అంటే ఇట్లాగా ఏం చేస్తారండి, డబ్బులు తీసుకుని అన్యాయ ఒకరికి విరోధంగా తప్పుడు సాక్ష్యము చెప్తారు. అలాంటి వాళ్ళని చేసింది. దీంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అవుతున్నారు ఇప్పుడు? రాజు అయ్యాడు, ఎవరు ఆహాబు అయ్యాడు, రెండోది యెజెబెల్ అయింది, మూడోది ఇంకేమైందండి, అక్కడ జనులను కూడా పాడు చేస్తున్నారు కదా. అట్లా ఎంకరేజ్ చేయొచ్చా? అందుకనే సంఘాలు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ కాపరత్వం సరిగా లేకపోతే, కాపరంటే ఏదో వాక్యం చెప్పి వెళ్ళిపోవడం కాదు, ఇవన్నీ కూడా చూడాలి, ఇవన్నీ చెప్పాలి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏం చేయాలంటే నేర్పించాలి సంఘాన్ని. తర్వాత ఎవరు ఏం చేస్తున్నారు అనేది కూడా చూసుకోవాలి. లేకపోతే పరిచర్య పాడైపోతుంది, సంఘం డివైడ్ అయిపోతుంది, సో శరీరానుసారంగా మారిపోతుంది. అనవసరంగా వాళ్ళు అక్రమం చేసిన వారే పాపులు అవుతూ ఉంటారు, ఆత్మీయ నష్టాలు తెచ్చుకుంటాం తెచ్చుకుంటారు. అందుకనే కాపరత్వం అంటే ఏదో వాక్యం చెప్పి వదిలేయటం కాదు, కానీ ఎవరి ప్రవర్తన ఎలాగుందో అనేది కూడా చూడాలి. సో ఇలాగా చేసినప్పుడు ఏం ఏం చేశారండి, వాడు సాక్ష్యం చెప్పాడు. ఎందుకు సాక్షులు, అబద్ధ సాక్షుల్ని ఎందుకు తీసుకొచ్చారు వాళ్ళు? ధర్మశాస్త్రం చెప్తుంది, ఎవరినన్నా నిందించాలంటే ఏం కావాలంట, ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉండాలి. కాబట్టి డబ్బులు ఇచ్చి ఏం చేశారండి, ఇద్దరు ముగ్గురు సాక్షుల్ని పెట్టారు. వాళ్ళని పనికి మాలిన వాళ్ళని అక్కడ రాసి ఉంది కదా, చెప్పారు. చెప్పేటప్పటికి ఇంకేముంది, రాజే కదా ఆజ్ఞ ఇచ్చేది, లేకపోతే అప్పుడు యాజకులు వీళ్ళు వాళ్ళు కూడా ఆయన మాట వినవలసిందే కదా. అందుకనే తీసుకుని వెళ్ళి రాళ్ళతో కొట్టేసి చంపారు. దేవుడు ఏమన్నాడండి తర్వాత? తర్వాత దేవుడు ఏమన్నాడు?
ఏ స్థలమందు నాబోతు రక్తాన్ని కుక్కలు నాకును ఆ స్థలమందే
యా ఆ స్థలం అందే నీ రక్తాన్ని కుక్కలు నాకుతాయని చెప్పాడు.
కుక్కలు నాకుతాయి.
అట్లా అయిందా లేదా? అంటే దేవుడు చూస్తున్నాడా లేదా? మనుషులందరినీ మభ్యపెట్టారా లేదా? ఎప్పుడు కూడా మనం దేవునికి భయపడాలి. దేవుని వాక్యాన్ని ఉల్లంఘిస్తున్నాము, దాన్ని దేవుడు తప్పక ప్రతి వారిని తీర్పు తీరుస్తాడు. ఈవెన్ కొత్త నిబంధనలో కూడా ఏముంది కదా, మనుషులు చెడ్డవైనా సరే మంచివైనా సరే వాటిని బట్టి ఏం చేస్తాడంట, ధవళ సింహాసనం దగ్గర న్యాయపీఠం ఎదుట మనం చూపిస్తాడు. నేను చాలా గొప్పవాడిని, మంచి భక్తుని అంటే బాబు నీ భక్తి ఇది అని చూపిస్తాడు అనమాట. ఓకే, అది శిక్ష కాదు కానీ నీకు అక్కడేం బహుమానం దొరకదు. ఒకవేళ అక్కడికి వెళ్తే చేసిన తప్పులను సరి చేసుకోకుండా నీ పాపంలో నువ్వు చచ్చిపోతే అప్పుడు తీర్పులోనికి వెళ్ళే పరిస్థితులు వస్తాయి. అయితే తర్వాత ఆహాబు పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడి ఆయన్ని కూడా క్షమించాడు దేవుడు. తర్వాత చూసుకోండి మీరు కావాలంటే, ఎవరిని క్షమించాడు? ఎంత భయంకరమైన వ్యక్తి కూడా క్షమించాడు.
సరే, ఇప్పుడు ఎందుకు అలా క్షమించాడు? ఈ నాబోతుకి ఇంత నష్టం జరిగింది కదా అని మీరు అనుకోవచ్చు. నాబోతు మంచివాడు, మంచి విశ్వాసి, హతసాక్షి అయ్యాడు, మనకి ఘనత అనేది చెడ్డ పేరు ఎవరికి ఉంది? అది. కాబట్టి అక్కడ బహుమానం ఎవరికి ఎక్కువ ఉంటుంది? నాబోతు. ఈ రాజు ఏమవుతాడు? సిగ్గుపడతాడు. సిగ్గుపడి ఆయనకంటే తక్కువ స్థాయిలో ఉంటాడు పరలోకానికి వెళ్తే. అర్థమవుతుందండి? అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక మాట చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరు అరవై. మత్తయి సువార్త ఇరవై ఆరు అరవై చూడండి దయచేసి.
అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను
అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినాను దొరకలేదు,
సాక్ష్యమేమియు దొరకలేదు. తుదకు ఇద్దరు మనుషులు వచ్చి, వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దానిని కట్టగలనని చెప్పెనని ప్రధాన చెప్పెననిరి.
వచ్చి పడగొట్టి చెప్పానని అనిరి.
ప్రధాన యాజకుడు లేచి, నీవు ఉత్తరమేమియు చెప్పవా? వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగగా యేసు ఊరకుండెను. అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నానని.
చూడండి, కొత్త నిబంధన వరకు వచ్చే వరకు యేసుక్రీస్తు ప్రభు మీద ఏం చేశారంటే అబద్ధ సాక్షుల్ని చేశారు. ఏమీ దొరకలేదు వాళ్ళకి, ఎలా చెప్పాలనేది ఏమి దొరకనప్పుడు ఇద్దరు పెట్టి ఈయన దేవాలయాన్ని కొలగొడతానన్నాడు, మూడు రోజులు కడతానన్నాడని నేరాన్ని తీసుకొచ్చారు. కాబట్టి అట్లా యేసుక్రీస్తు ప్రభు కూడా ఒక మానవుడిగా చూసినప్పుడు ఆయన్ని కూడా విడిచిపెట్టలేదు. అందుకనే చూడండి, పౌలు కూడా చెప్తాడు, తిమోతి మొదటి తిమోతి మూడవ అధ్యాయము, మొదటి తిమోతి మూడవ అధ్యాయము చూడండి, పదకొండవ వచనం చదువమ్మా.
అటువలే పరిచర్య చేయు స్త్రీలను
అటువలే పరిచర్య చేయ స్త్రీలను మాన్యులే, మాన్యులే అంటే అర్థం ఏంటి?
మాన్యులై
నిజాయితీగా ఉండటం కదా. నిజాయితీ అంటే అర్థం ఏంటి? ఎప్పుడు సత్యం చెప్పటం, అవునంటే అవును, కాదంటే కాదు. తర్వాత
కొండెములు చెప్పని వారును
కొండెములు చెప్పవారు. కొండెములు అంటే అర్థం ఏంటి? లేని దాన్ని ఉన్నట్టుగా చెప్పి ఇతర వ్యక్తి క్యారెక్టర్ని అసాసినేట్ చేయటం. ఒకరు నేను గొప్పవాడిని అవ్వాలి అంటే అనిపించుకోవాలంటే నువ్వు చెడ్డవాడని చెప్పాలి. అన్న ఎంత చెడ్డవాడో తెలుసా, అక్క ఎంత చెడ్డదో తెలుసా అంటే ఎందుకు చెప్తున్నారు ఇట్లా? చెప్పేవాడు చెడ్డోడా, ఎవరి గురించి అది చెప్తున్నా వాళ్ళు చెడ్డోళ్ళు. అసలు రోగం వీళ్ళలో ఉంది. ఎవరిలో ఉంది? చెప్పేవాళ్ళు. చెప్పేవాళ్ళు ఎవరండి? అందుకని మన దగ్గర ఆ సిస్టమ్ లేదు. అందుకని ఎక్కువ ఏంటంటే మిమ్మల్ని ఇంటింటికి ఇవన్నీ అవసరం లేదు. ఓకే, మనకంతా ఇక్కడ కంట్రోల్ ఉంది. ఇప్పుడు దేవుడు కావాల్సిన టెక్నాలజీ ఇచ్చాడు, ఎవరేంటనేది చూస్తూ ఉంటాం. కాబట్టి క్యారీ మీరు చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా కాపాడుకుంటారు కదా. ఏదైనా చిన్న చిన్న విషయాలు తెలిసినప్పటికీ దేవుడు ఏదో రీతిగా నాకు నా నోటీస్కి వచ్చేస్తుంది. మీరు అనుకోవద్దు నేను ఏదో కా కామ్గా ఎక్కడ ఉంటాను అనుకో, ఎవ్రీథింగ్ will come. Okay, దేవుడే దాన్ని అలా పట్టిస్తాడు. అయితే చిన్న విషయమైనా సరే నేను ఊరుకోను. ఏం చేస్తాను? అది ఎప్పటికప్పుడు we should nip it in the bud. ఇప్పుడు మొగ్గగా ఉన్నప్పుడు ఏం చేయాలండి? తుంచిపడాలి. లేకపోతే ఏమవుతుంది? కష్టం. సో కాబట్టి అందుకనే ప్రవర్తన కూడా మనం కనిపెట్టాలి. ఈవెన్ స్త్రీలకి, సిస్టర్స్కి సామెతలు ముప్పై ఒకటిలో ఏముంది? నీ భర్త ప్రవర్తన నువ్వేం చేయాలి? కనిపెట్టాలి. మన భర్తలకి ఎంత కోపం, నన్ను కనిపెడతావా, లేటుగా వచ్చానంటావా, అది చేశాను కాదు, ఛాలెంజ్గా చేయాలి. ఏం చేయాలి? కనిపెట్టుకో, చేసుకో. అటు ఆత్మీయ విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఏ విషయంలో అయినా సరే నాలో లోపం పట్టుకో అని ఏం చేయాలి? మనం ఓపెన్గా మన లైఫ్ ఉండాలి. భయం ఎందుకు? మనం ఇప్పుడు సత్యాన్ని అనుసరించడానికి పిలువబడ్డామా? దేవుని వాక్యాన్ని పాటించడానికి పిలువబడ్డామా? నైతిక విలువలు కాపాడుకోవటానికి, ఇతరులకి నష్టం కలుగజేయకుండా ఉండాలని, అటు దేవుణ్ణి ఇటు సహోదరుల్ని ప్రేమించాలని పిలువబడ్డామా? లేకపోతే మన ఇష్టం వచ్చినట్టు శరీరానుసారంగా జీవించడానికి పిలువబడ్డామా? కదండి, సంఘం అంటే అది కదా. కాబట్టి తర్వాత తీతులో కూడా చెప్తాడు చూడండి. తీతు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, దయచేసి చూడండి, మూడవ వచనం, మూడో మూడు మూడవ వచనం చదవమ్మా. తీతు రెండు మూడు.
అలాగునని వృద్ధ స్త్రీలు.
అలాగనే వృద్ధ స్త్రీలు, ముసలోళ్ళు కూడా కొండకత్తులు అంటండి. ఓకే, అది ముసలోళ్ళు కొండ కొండకత్తులు ఎట్లా అయ్యారు చెప్పండి? మాట్లాడరే, ఎవరి పనులు వాళ్ళు ఉంటారు. ముసలోళ్ళు చిన్నప్పటి నుంచి అదే అలవాటు చేసుకుంటే ఇంకా సచ్చేదాకా అలాగే ఉంటుంది. కాబట్టి వృద్ధాప్యంలో ఉన్నవారు ఎలా ఉండాలండి? యవనస్తులకి మాదిరికరంగా ఉండాలి, మంచి చెడులు చెప్పాలి, ఇంట్లో చెప్పుకోవాలి. ఈవెన్ కోడల్ని కూడా అట్లాగే మనం దిద్దుకుంటాం, కోడలు కూడా అట్లాగే అత్తని దిద్దుతుంది. కోడలు దిద్దిన కాపురమా ఏదో ఉంది చూడు.
దిద్దుకోవాలి ఒకరినొకరు, కొండాలు చెప్పుకోవడం కాదు కదా. ఇప్పుడు కోడలేమో అత్త మీద కొండని చెప్తుంది, ఎవరికి? భర్తకి కదండి. అత్త ఎవరికి చెప్తుంది? కొంతమంది ఉంటారు, మా తల్లి తర్వాత నన్ను అంటారు. తల్లి తల్లి భార్య భార్య అయితే కదండి. తల్లి కంది పెంచింది వెళ్ళిపోయింది. తల్లిని తండ్రిని వదిలేసి ఎవరిని హత్తుకోవాలి? ఎంతవరకు హత్తుకోవాలి? ఎవరి మాట వినాలి? అబ్రాహం ఎవరి మాట విన్నాడు? తర్వాత ఆదాము ఎవరి మాట విన్నాడు? అవ్వ భార్య మాట విన్నాడు కదండి. అమ్మ భార్య అవ్వ కదా. తర్వాత తప్పైనా ఒప్పైనా ఇద్దరు దాన్ని భరించవలసి వచ్చింది. ఓకేనా? అంతే. వాక్యం అట్లా చెప్తుంటే మనం ఏం చేస్తామంటే అట్లా చేస్తారు. అయితే తల్లి తల్లిని తండ్రిని వారిని సన్మానించాలి, వారిని జాగ్రత్తగా చూసుకోవాలి వృద్ధాప్యంలో. యేసుప్రభు కూడా తన తల్లిని యోహానుకు అప్పగించాడా లేదా? ఏ విషయంలో? ఫిజికల్ లైఫ్ విషయంలో అప్పగించాడా లేదా? అట్లా కుమారుడు అయి ఉండి ఏం ఏమన్నాడు? మానవుడిగా కుమారుడిగా ఉండి ఈ వాక్యానికి అనుగుణంగా ఏం చేశాడంటే తన తల్లి జీవితాన్ని తాను వెళ్ళిపోతున్నాడు కాబట్టి, భౌతికంగా ఉండడు కాబట్టి తాను ఉండి ఏదైనా చేయగలడు. ఒక ఫిజికల్గా ఒక చూడని ఒక తనకి కాన్ఫిడెన్స్ ఉండాలి. వెంటనే ఎవరికి అప్పచెప్పాడు? యోహానుకి. యోహానికి ఎందుకు అప్పచెప్పాడు? యోహాను కూడా ప్రేమించేవాడు అన్నమాట. తర్వాత అప్పగించిన బాధ్యతను నమ్మకంగా చేసేవాడు. ఈ దేవుడు ఎవరికి అప్పగిస్తాడు బాధ్యతలు? నమ్మకంగా ఉన్నవారు, మానేసేవారు కాదు. అయ్యో మర్చిపోయాను, మనం తలగొక్కుంటాం కదా, ఏదైనా పని చెప్తే అయ్యో మర్చిపోయాను అంతేనా? ఎప్పుడన్నా అన్నావా అయ్యో మర్చిపోయాను? లైసెన్స్ అయ్యో మర్చిపోయినా ఏం చేయాలండి? ఆ పని అయిపోయే వరకు అదే మైండ్లో ఉండాలి. ఆ పని ఆ చేయి చేయాలి. లేకపోతే ఏం చేయాలి? నేను చేయనని చెప్పాలి. చేస్తానంటే చెయ్యాలి, వస్తానంటే వస్తాను, చేస్తానంటే చేస్తాను, అంతే. కాబట్టి ఇంకా ఇంకా చదవమ్మా.
అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెకత్తెలును మిగుల మద్యపానాసక్తులునై ఉండక
ఇక వాళ్ళు అప్పటి నుంచి ఆ దేశాల్లో వాళ్ళకి మద్యపానం ఆడవాళ్ళు మగవాళ్ళు తాగుతూనే ఉంటారు. అది మన
ప్రవర్తనయందు భయభక్తులు గలవారై ఉండవలెననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు
దేవుని వాక్యం వాక్యం ఎట్లా చెప్తే మన ప్రవర్తన అట్లా ఉంటే దేవుని వాక్యం ఏమవుతుంది? దూషింపబడుతుంది. తర్వాత
యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకుని వారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెనని బోధించుము.
చూసారా, మంచి ఉపదేశము. ఇతరులకి బుద్ధి చెప్పాలంటే మనం గడ్డి తినకూడదు. మనం గడ్డి తింటూ ఇతరులకి బుద్ధి చెప్పాలంటే కుదరదు కదండి. అయితే మనం వాక్యాన్ని నేర్చుకుంటూ దాన్ని పాటిస్తూ ఇతరులకు మనం ఏం చేయాలి? మంచి ఉపదేశం. చెడు ఉపదేశం కొండెమవుతుంది, మంచి ఉపదేశం మంచి బోధ మన ప్రవర్తన ద్వారా కూడా చూడాలి. అందుకనే కొంతమంది రాజులు కూడా ఏం చేశారంటే ఈ కొండాలు విని నిజమైన భక్తులకి ఎంతో నష్టం తీసుకొచ్చారు. షద్రకు మేషాకు అబేద్నెగోని ఎక్కడేశారండి? సారీ, దానియేలు. దానియేలు విషయంలో వాళ్ళు ఏం చేశారు? కొండాలు చెప్పారు కదా. ఆయన కుట్ర చేసి ఏం చేశారు? అతనికి నష్టం చేయాలని, ఆ ఉద్యోగం నుంచి తొలగించాలని, వారికి వారందరికంటే పైన ఉన్నాడని ఈర్ష్యతో కపట బుద్ధితో వాళ్ళు ఏం చేశారు? చెప్పి ఒక శాసనాన్ని చేయించి మాదీయుల రాజుతో ఆయన్ని సింహభవన్లో వేశారు. ఏమైందండి? ఏ వేయించిన వాళ్ళు ఎవరైతే ఆజ్ఞని రాజుకి ఆ చెప్పుడు మాటలు వినేవాడు కాబట్టి వినేసి ఏకంగా శాసనమే తయారు చేసాడు, దీవు జీవో అనేది ఇచ్చేసాడు. ఇచ్చేసి ఏం చేశాడు? బోన్లు వేసాడు. దేవుడు విడిపించాడా లేదా? ఎప్పుడు కూడా యథార్థవంతులకి, కొండాలు చెప్పని వారికి దేవుడు తోడుగా ఉంటాడు. వాక్యాన్ని పాటించి వాక్యాన్ని దూషణ పాలు చేయకుండా ఉండేవారికి దేవుడుగా ఉంటాడు. ఒకవేళ ఇతరులు ఎవరైనా బయట కానీ లోపల కానీ మన పక్షంగా కుట్ర చేసినప్పటికీ దానికి మనం భయపడవలసిన పని లేదు. దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడు. ఇదే యెజబెల్కి ఆహాబుకి తీర్పు తీసాడా లేదా? వాళ్ళ చావులు ఎట్లా వచ్చినాయి? భయంకరంగా వచ్చినాయి. అర్థమవుతుందండి? అందుకనే ఏది విత్తుతామో అదే పంట కోస్తాం, అదే కోస్తాం కదా, అదే పంట అని చెప్తాం. ఏది విత్తుతామో అదే కోస్తాం, అదే ఏది విత్తుతామో అదే కోస్తాం, అదే పంట కోస్తాం. మళ్ళీ రండి ఇక్కడికి పంతొమ్మిది పదహారు వచ్చిన చదవండి ఒకసారి, ముగించుకుందాం.
నీ ప్ర
ప్రజలలో నీ ప్రజలు
కరెక్ట్గా వినపడేటట్టు మంచిగా చదువు, లేకపోతే మంచిగా చదివేవాళ్ళు చదవండి.
నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. నీ సహోదరునికి ప్రాణహాని చేయకూడదు.
నీ సహోదరునికి ఏం చేయకూడదండి?
ప్రాణహాని
యేసు ప్రభుకి ఏం చేశారు? ప్రాణహాని. రా నాబోతుకి ఏం చేశారు? ప్రాణహాని. తర్వాత కయ్యూను ఏం చేశాడు? First ever murder in the creation ఎవరు చేశారు? కయ్యూను చేశారు. Cain is the first murder murder and Abel Abel first martyr for the truth. అర్థమైందండి? కాబట్టి ఈ ఆజ్ఞని మనం అంతా పాటించాలి. కొత్త నిబంధనలు ఉన్నవే పాత నిబంధనలు ఉంటాయి. సో ఇటు ఇప్పుడు ఇక్కడ ఆత్మీయంగా ఉంటాయి, అక్కడ భౌతికంగా మనకి కనపడతాయి. కొత్త నిబంధన ఎంతవరకు వెళ్ళిందంటే, ఒక సహోదరుని ద్వేషించేవాడు మనసులో కానీ హృదయంలో కానీ ద్వేషిస్తే ఏం చేసినట్టంటే నరహత్య చేసి. ఒక స్త్రీని మోహపు చూపుతో చూసేవాడు
విశ్వాసం.
హృదయంలో వ్యభిచారం చేసి. అర్థమైంది? కొత్త పాత నిబంధన చేస్తే కొత్త నిబంధన చూస్తే అక్కడ కూడా ఉంది, అది కూడా ఉంది, సరి చేసుకోవాలన్నమాట. అర్థమైందండి? అందుకనే ఈ వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ ఆ ప్రకారం మన ప్రవర్తన కూడా మనం దిద్దుకోవాలి. మెట్టుకు అటు దేవుని ప్రేమించే విషయంలో కానీ, మనుషుల్ని విశ్వాసులందరినీ కూడా ప్రేమించే విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి. ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే, ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగజేస్తుంది, అంటే నష్టాన్ని కలుగజేస్తుంది. సహవాసంలో కూడా ఎవరన్నా మంచిగా ఎక్సెల్ అవుతున్నారనుకో, అన్ని విషయాల్లో పరిచర్య చేస్తూ వర్ధిల్లుతున్నారనుకో, మిగిలిన వారు ఏం చేయాలి? Thank you ప్రభువా, వారిని మంచిగా వాడుకుంటున్నాం, ఆసక్తినిచ్చావు, ఎప్పటికీ అలాగే కొనసాగాలని వారిని ప్రోత్సహించేటట్టుగా ఉండాలి. కానీ కుట్ర చేసి ఏదైనా చేస్తామో చాలా చోట్ల అట్లా జరుగుతూ ఉంటాయి, మీకు తెలియదు. ఇక మేము అన్నీ కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి, అన్ని విషయాలు కూడా చెప్తున్నాం కాబట్టి కొంతవరకు మంచిగానే నడుస్తుంది. ఓకే, ఇది కొనసాగాలి. మిగతా మనమంతా కూడా ఆ మనసు కలిగి, ఏ మనసు మైండ్ ఉండాలి మనకి? తండ్రి మనసు ఉండాలి. తప్పిపోయిన కుమారుడిని తండ్రి ప్రేమించాడా లేదా? చేర్చుకున్నాడా లేదా? నష్టాన్ని అంతటిని కూడా క్షమించేశాడా లేదా? మరి అన్న సంగతి ఏంటి? అన్న సంగతి ఏంటి? అన్న వీడు వేషాలతో తిరిగాడు, డబ్బంతా పాడు చేశాడు, వీడిని ఎంత చేసుకో, నేను ఇంట్లో ఉన్నాను వెళ్ళిపోయాడు. ఎవరికి నష్టం?
తండ్రి ప్రేమ, క్రీస్తు ప్రేమ ఎవరిలో ఉండాలండి? తండ్రి క్రీస్తు గుర్తుగా ఉన్నప్పుడు క్రీస్తు తండ్రి ప్రేమించినట్టు మనం కూడా ప్రేమించాలి. సో నీ దేవుడు మేము నిన్ను ప్రేమిస్తున్నప్పుడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నప్పుడు, క్రీస్తు నిన్ను ప్రేమించే ప్రాణం పెట్టినప్పుడు నిన్ను నేను ద్వేషించడం తప్పు కాదు, సరే సార్ తప్పు. ఓకే, అట్లా ఏమవుతుంది, నేను దేవునికి దూరం అవుతాను. అట్లా చేయకూడదు. ఫస్ట్ ఏం చేయాలంటే నన్ను నేను జాగ్రత్తగా వండుకోవాలి. ఇతరులను కూడా సహవాసంలో, సమాజంలో ఒకరినొకరు ప్రోత్సహించి రావాలి. మన పరిచర్య కూడా మేము అలాగే చేస్తాం. సో వీళ్ళని చేయ వాళ్ళని చేయాలి అట్లా లేదు, అందరినీ కూడా ఏం చేయాలి, మనం సిద్ధపరచాలి. సో కాబట్టి జాగ్రత్తగా ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుందాం, ప్రార్థనలోకి వెళ్దాం, ఆ ప్రకారం ఉండాలని ప్రార్థన చేద్దాం.